Varahi upasana. Varahi ఆరాధనలో ముఖ్యమైనవి ఒకటి మహావారాహి, రెండు లఘువారాహి, మూడు స్వప్నవారాహి, నాలుగు కిరాతవారాహి, ఐదు ధూమ్రవారాహి. వారాహి దేవత శక్తిమతం శాక్తేయ మార్గం యొక్క విభాగంలో సాధారణంగా పూజిస్తారు. కానీ శైవులు అంటే శైవ మార్గం మరియు వైష్ణవులు వైష్ణవ మార్గం కూడా రహస్య వామమార్గ తాంత్రిక పద్ధతులను ఉపయోగించి ఆమెను సాధారణంగా రాత్రిపూట పూజిస్తారు. అతి పురాతన శాస్త్రాల ప్రకారం సూర్యాస్తమయం తర్వాత మరియు సూర్యోదయానికి ముందు వారాహి అమ్మవారిని పూజించాలి. పరశురామ కల్పసూత్రం ప్రకారం సమయం అర్ధరాత్రి అని స్పష్టంగా పేర్కొంది. మార్కండేయ పురాణం ప్రకారం వారాహి అమ్మవారు వరాలను ఇచ్చే మాతగా, ఉత్తర దిశకు అధిపతిగా, రాక్షసులతో జరిగిన యుద్ధాలలో లలిత త్రిపుర సుందరి అమ్మవారి సైన్యానికి కమాండర్గా ఉంటుంది. వారాహి ఆరాధన వల్ల సాధకునికి కలిగే ప్రయోజనాలు: సకల మంత్ర యంత్రతంత్ర చేతబడులు చిల్లంగి మొదలగు క్షుద్ర ప్రయోగాల బారి నుండి రక్షించబడతారు. సాధకుడికి ఉండే శత్రువుల వాక్కు స్తంభించిపోతుంది మరియు శత్రువులు అంతరించిపోతారు. రాహు మరియు కేతుగ్రహ దోషాలతో బాధపడే వారికి ఉపయోగపడుతుంది. సాధన తీవ్రంగా చేసిన సాధకుడికి భూత భవిష్యత్ వర్తమాన కాలాలకు చెందిన జ్ఞానం స్వప్న రూపంలో అనుభూతిలోకి వస్తుంది. అనేక రకాల ప్రశ్నలకు, సందేహాలకు, సమస్యలు స్వప్నంలో సమాధానాలు తెలుసుకోగలరు. సాధన చేసేవారికి ప్రారంభ దశలో దేహరక్షణ, అష్టదిగ్బంధన విద్య మొదలగు విద్యలు గురువుల ద్వారా తెలుసుకొని సాధన చేయాలి. వారాహి అమ్మవారి గాయత్రి మంత్రం మరియు వారాహి అమ్మవారి మూలమంత్ర జపం, హోమము, తర్పణము, అభిషేకము, దానము మొదలగునవి చేసి సిద్ధిని పొంది మోక్షం సాధించుకోవాలి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కామెంట్ బాక్స్లో శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.